మీ ఇంటి గడపను ఒక అపరిచిత పిల్లి ఎక్కడి నుండో వచ్చి మళ్లీ మళ్లీ దాటుతూ ఉంటే, ఒకసారి, రెండుసార్లు, అనేకసార్లు. మొదట్లో ఇది సాధారణ సంఘటనగా అనిపించవచ్చు. కాని ఈ క్రమం ఆగకపోతే మనసులో ఒక అంతులేని ప్రశ్న ఉదయిస్తుంది. ఇది కేవలం ఒక జంతువు రాకపోకలా, లేక ప్రకృతి మీకు ఏదో లోతైన సంకేతాన్ని పంపుతోందా? మీ ఇంటి శక్తిలో ఏదో ఆకర్షణీయమైన అంశం ఉందా, దాన్ని ఆకర్షిస్తోందా? లేక మీ పితృదేవతలు, మీ పూర్వీకులు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారా? ఈ రహస్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. ఎందుకంటే నేను ఈరోజు మీకు చెప్పబోయే విషయం మీ జీవిత దిశను మార్చగలదు. ఇది కేవలం ఒక పిల్లి కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖశాంతి మరియు మీ కర్మల అద్దం కావచ్చు. ఈ యాత్ర ముగిసే వరకు నాతో ఉండండి. ఎందుకంటే ఈరోజు మీకు లభించే జ్ఞానం అమూల్యమైనది. రండి, ఈ రహస్యం యొక్క పొరలను ఒక్కొక్కటిగా తెరవడం ప్రారంభిద్దాం. మన చుట్టూ ఉన్న జీవనం, ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయి. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. సాధారణ మానవులమైన మనం మన రోజువారీ జీవితంలో అంతగా మునిగిపోయి ఉంటాం, ఈ సంకేతాలను అర్థం చేసుకోలేము. మనం తర్కం మరియు విజ్ఞానం యొక్క ప్రపంచంలో జీవిస్తాం. అక్కడ ప్రతి విషయానికి ఒక భౌతిక ఆధారం కావాలి. కానీ మన కళ్లకు అందని మరో ప్రపంచం కూడా ఉంది. అది శక్తి యొక్క ప్రపంచం, సంకేతాల ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం. మన ప్రాచీన హిందూ ధర్మంలో, మన శాస్త్రాలలో ఈ ప్రపంచం యొక్క రహస్యాలు శతాబ్దాల క్రితమే బయటపడ్డాయి. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ముఖ్యమైన భాగం మన చుట్టూ ఉండే జీవజంతువులు. ఆవు, కుక్క, కాకి, చీమ మరియు పిల్లి. ఇవి కేవలం జంతువులు మాత్రమే కాదు, ఇవి సందేశ వాహకాలు. ఇవి ఆ అదృశ్య శక్తి యొక్క దూతలు. ఇవి మనకు సమయానికి అనుగుణంగా రాబోయే మంచి లేదా చెడు కాలం గురించి హెచ్చరిస్తాయి. ఈరోజు మనం పిల్లి గురించి మాట్లాడుతున్నాం. ఇది స్వతంత్రమైన, రహస్యమైన జీవి. దీని ఆరవ ఇంద్రియం చాలా పదునైనది. పిల్లికి భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి ముందుగానే అంచనా వేయగల సామర్థ్యం ఉంది. ఇది సానుకూల మరియు ప్రతికూల శక్తులను తక్షణమే గుర్తించగలదు. అందుకే ఒక పిల్లి మీ ఇంటిని తన ఆశ్రయంగా చేసుకోవడానికి ప్రయత్నిస్తే, మళ్లీ మళ్లీ మీ గడప వద్దకు వస్తే, దాన్ని కేవలం ఒక సంయోగంగా భావించి మర్చిపోకండి. ఇది ఒక లోతైన సంకేతం. ఇది ఒక ఆహ్వానం. మీరు ఆగి ఆలోచించి అర్థం చేసుకోవాలి. మొదటగా పిల్లి యొక్క సంబంధం ఏ దైవశక్తితో ఉందో అర్థం చేసుకోవడం ముఖ్యం. మన ధర్మంలో పిల్లిని దేవిషష్ఠి యొక్క వాహనంగా పరిగణిస్తారు. దేవిషష్ఠి కాత్యాయిని యొక్క రూపంగా భావిస్తారు. ఆమె భగవాన్ కార్తికేయ భార్య. ఆమె పిల్లలకు సంతాన రక్షక దేవత. ఆమె పిల్లలకు ఆరోగ్యం, దీర్ఘాయుష్షు మరియు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది.
ఏ ఇంట్లో చిన్న పిల్లలుంటే అక్కడ ఒక పిల్లి వచ్చి శాంతంగా కూర్చుంటే, ఎవరికీ హాని చేయకపోతే అది అత్యంత శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం స్వయంగా దేవీ షష్ఠి యొక్క కృప ఆ ఇంటిపై, ఆ ఇంటి పిల్లలపై ఉంది. ఆ పిల్లి ఆ ఇంటిని, పిల్లలను ప్రతికూల శక్తుల నుండి రక్షించడానికి వచ్చింది. అది ఒక ప్రహరీలా ఉంటుంది. దేవి స్వయంగా పంపినది. కాబట్టి మీ ఇంట్లో పిల్లి వచ్చి మీ పిల్లల చుట్టూ తిరిగితే దాన్ని తిట్టి తరిమివేయకండి. దాన్ని జాగ్రత్తగా గమనించండి. అది శాంతంగా ఉందా? అది పిల్లల్ని చూసి మమతామయ భావంతో గురగురమంటూ శబ్దం చేస్తోందా? అవును అయితే మీ ఇల్లు మరియు మీ పిల్లలు దైవరక్షణలో ఉన్నారని అర్థం. ఇది ఒక ఆశీర్వాదం. కాని కథ ఇక్కడితో ముగియటం లేదు. ఇది రహస్యం యొక్క ఒక కోణం మాత్రమే. పిల్లి యొక్క సంబంధం కేవలం దేవిషష్ఠితోనే కాదు, ధనదేవత అయిన లక్ష్మీదేవితో కూడా ఉంది. కానీ ఇక్కడ ఒక పెద్ద వైరుధ్యం ఉంది, ఒక పెద్ద రహస్యం ఉంది. దాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. సాధారణంగా దీపావళి రాత్రి ఒక పిల్లి మీ ఇంట్లోకి ప్రవేశిస్తే దాన్ని చాలా శుభంగా భావిస్తారు. అది లక్ష్మీ ఆగమన సంకేతం. ఆ రోజు పిల్లి కనిపించడం సాక్షాత్తు ధనం మరియు సమృద్ధి రాకను సూచిస్తుంది. అయితే ఇక్కడ ఒక పెద్ద కానీ ఉంది. అదే పిల్లి మీ ఇంట్లో రోజూ వస్తూ మీ ఇంటి నుండి పాలు తాగితే లేదా వంటగదిలో ఉంచిన ఆహారాన్ని తిని మురికిగా చేస్తే అది అశుభంగా పరిగణించబడుతుంది. ఇది దారిద్ర్యం యొక్క సంకేతం కావచ్చు. దీని అర్థం మీ ఇంటి సానుకూల శక్తి మరియు సమృద్ధి క్షీణిస్తోంది. పిల్లి రహస్యంగా వచ్చి మీ ఆహారాన్ని మురికిగా చేసినట్లే మీ ఆదాయం, మీ కష్టార్జిత డబ్బు వ్యర్థ విషయాల్లో ఖర్చవుతుంది. అనారోగ్యాలపై, వ్యర్థ వివాదాల్లో లేదా ఏదైనా మోసం కారణంగా మీ ధనం నీటిగా పారిపోతుంది. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఇది ఎలాంటి వైరుధ్యం? ఒకవైపు పిల్లి లక్ష్మీ యొక్క ప్రతీక, మరోవైపు దారిద్ర్యానికిన. ఈ రహస్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అర్థం చేసుకోవడానికి కీలకం పిల్లి యొక్క ప్రవర్తన మరియు దాని రాక సమయంలో దాగి ఉంది. పిల్లి కేవలం మీ ఇంటి ఆంగణం వరకు వస్తే, బయటే కూర్చుంటే, శాంతంగా ఉంటే అది శుభం. అది బయటి ప్రతికూల శక్తిని మీ ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తోంది. అది ఒక కవచంలా పనిచేస్తోంది. కాని అది ఇంట్లోకి చొరపడి, ముఖ్యంగా వంటగదిలోకి వెళ్లి అల్లరి చేస్తే, ఆహారాన్ని పాడు చేస్తే అది ఒక హెచ్చరిక. ఇది మీ ఇంట్లో వాస్తుదోషం ఉందని లేదా మీ కర్మల్లో ఏదో తప్పు జరుగుతోందని సూచిస్తోంది. దీని కారణంగా లక్ష్మీ మీ నుండి దూరమవుతోంది. ఇప్పుడు ఒక అంశం గురించి మాట్లాడదాం. అది మీ మనసులో ఒక సంచలనాన్ని కలిగించవచ్చు. పిల్లి యొక్క సంబంధం కేవలం దేవతలతోనే కాదు, పితృదేవతలు అంటే మన పూర్వీకుల ఆత్మలతో కూడా ఉంది. మన శాస్త్రాలు చెప్తున్నాయి, మన పూర్వీకులు మనతో ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు లేదా వారు అతృప్తిగా ఉన్నప్పుడు వారు ఏదో ఒక జీవి ద్వారా మన వద్దకు చేయడానికి ప్రయత్నిస్తారు.
భోజనం పెట్టాలి మరియు పేదలకు దానం చెయ్యాలి. ఆ పిల్లిని తిట్టకండి. దానికి గౌరవంగా ఆహారం మరియు నీరు ఇవ్వండి. అలా చేయడం వల్ల మీ పితృదేవతల ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు వారు మీకు పూర్తి ఆశీర్వాదం ఇస్తారు. వారి ఆశీర్వాదంతో మీ జీవితంలో వస్తున్న అనేక అడ్డంకులు తొలగిపోతాయి. ఇది ఒక లావాదేవీ. దీన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మనం మన పూర్వీకులకిచ్చేది ప్రతీదీ వెయ్యి రెట్లు అవుతూ మన వద్దకు తిరిగి వస్తుంది. ఇప్పుడు మనం ఈ రహస్యాన్ని మరింత లోతుగా తీసుకెళ్దాం మరియు పిల్లి యొక్క రంగు గురించి మాట్లాడదాం. ప్రతి రంగు పిల్లికి దాని స్వంత సంకేతం ఉంది. మీ ఇంట్లో ఒక నల్ల పిల్లి మళ్లీ మళ్లీ వస్తుంటే చాలామంది భయపడతారు. నల్ల పిల్లిని అశుభం, తంత్రమంత్రం మరియు ప్రతికూల శక్తులతో అనుసంధానిస్తారు. దీన్ని శని మరియు రాహు వంటి గ్రహాల ప్రతీకగా కూడా పరిగణిస్తారు. ఈ నమ్మకం కొంతవరకు నిజం కూడా. నల్ల పిల్లి మళ్లీ మళ్లీ ఇంట్లోకి రావడం మీ ఇంటిపై ఎవరో దృష్టి ఉందని లేదా ఏదో ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తోందని సూచిస్తుంది. ఇది రాబోయే ఏదైనా సంక్షోభం, అనారోగ్యం లేదా ధన నష్టం యొక్క సూచన. కానీ ఇక్కడ కూడా మరో కోణం ఉంది. తంత్రశాస్త్రంలో నల్ల పిల్లిని చాలా శక్తివంతంగా పరిగణిస్తారు. ఇది ప్రతికూల శక్తిని శోషించే అద్భుత సామర్థ్యం కలిగి ఉంది. ఆ నల్ల పిల్లి నీకు రాబోయే పెద్ద సంక్షోభం నుండి రక్షించడానికి వచ్చి ఉండవచ్చు. అది మీ ఇంటి ప్రతికూలతను తనపై తీసుకుంటూ ఉండవచ్చు. తద్వారా మీరు మరియు మీ కుటుంబం సురక్షితంగా ఉంటారు. అది ఒక అదృశ్య కవచంలా మీ రక్షణ చేస్తూ ఉండవచ్చు. కాబట్టి నల్ల పిల్లి రాక శుభమా అశుభమా అని ఎలా తెలుసుకోవాలి? దీనికి సమాధానం కూడా దాని ప్రవర్తనలో ఉంది. నల్లపిల్లి ఇంట్లోకి వచ్చి పోట్లాడితే, భయంకర శబ్దాలు చేస్తే లేదా మీ దారిని కత్తిరిస్తే అది నిశ్చయంగా అశుభ సంకేతం. మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఇష్టదేవత పూజను పెంచాలి. హనుమాన్ చాలీసా పఠనం లేదా మహామృత్యుంజయ మంత్రజపం ఇలాంటి పరిస్థితుల్లో చాలా ప్రయోజనకరం. కానీ అదే నల్లపిల్లి ఇంట్లోకి వచ్చి నిశ్శబ్దంగా ఒక మూలను కూర్చుంటే, శాంతంగా ఉంటే, ఎవరికీ హాని చేయకపోతే అది మీ రక్షకురాలని గ్రహించండి. అది శనిదేవుడు సందేశాన్ని తీసుకువచ్చింది. అతని మీ రక్షణ చేస్తున్నాడని. కాని మీరు న్యాయం మరియు ధర్మ మార్గంలో నడవాలి. ఇలాంటి పిల్లికి ఆహారం తప్పక ఇవ్వాలి. ఇది శని మరియు రాహు యొక్క దుష్ప్రభావాలను శాంతపరచడానికి ఒక అద్భుత ఉపాయం కావచ్చు. ఇప్పుడు తెల్ల పిల్లి గురించి మాట్లాడుకుందాం. తెల్ల రంగు పవిత్రత, శాంతి మరియు సానుకూలత యొక్క ప్రతీకంగా భావిస్తారు. మీ ఇంట్లో పూర్తిగా తెల్లని పిల్లి రాక అత్యంత శుభ సంకేతం. ఇది మీ జీవితంలో ప్రతికూలత యొక్క దశ ముగియబోతుందని సూచిస్తుంది. మీ ఇంట్లో సుఖశాంతి నెలకొంటుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఇంట్లో ఎవరైనా ఎక్కువ కాలం నుండి అనారోగ్యంతో ఉంటే వారి ఆరోగ్యంలో మెరుగుదల రావచ్చు.
తెల్లపిల్లి రాక ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది మరియు ఇది వివాహం వంటి శుభకార్యాలు జరగడానికి సంకేతం. దీన్ని ఎప్పుడూ ఇంటి నుండి తరిమివేయకూడదు, బదులుగా ప్రేమతో ఉంచుకోవాలి. మీ ఇంట్లో గోధుమ రంగు లేదా చిట్టి చిట్టిగా ఉన్న పిల్లి వస్తే అది మిశ్రమ సంకేతం. ఇది జీవితంలో రాబోయే ఒడిదొడుకులను సూచిస్తుంది. దీని అర్థం రాబోయే కాలంలో కొన్ని మంచి వార్తలు కూడా వస్తాయి మరియు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది మిమ్మల్ని హెచ్చరిస్తుంది, జీవితం ఒక సరళ రేఖలో సాగదని. కాబట్టి ప్రతి పరిస్థితికి సిద్ధంగా ఉండండి. మరొక చాలా ముఖ్యమైన సంకేతం గురించి శ్రద్ధ వహించాలి. అది పిల్లి యొక్క ఏడుపు. మీ ఇంటి చుట్టూ లేదా ఇంట్లోకి చొరబడి ఒక పిల్లి బిగ్గరగా చాలా కరుణ రాగంలో ఏడుస్తుంటే అది చాలా తీవ్రమైన మరియు అశుభ సంకేతంగా భావిస్తారు. పిల్లి యొక్క ఏడుపు ఆ ఇంటి సభ్యులలో ఎవరికైనా రాబోయే భారీ సంక్షోభాన్ని సూచిస్తుందని చెబుతారు. ఇది ఏదైనా అప్రియ సంఘటన, ఆరోగ్య సంబంధిత తీవ్ర సమస్య లేదా పెద్ద అనహోని యొక్క ముందస్తు సంకేతం కావచ్చు. పిల్లి యొక్క ఆరవ ఇంద్రియం చాలా శక్తివంతమైనది మరియు అది రాబోయే దురదృష్టాన్ని ముందుగానే గ్రహించి తన ఏడుపు ద్వారా మనల్ని హెచ్చరిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో మనస్సును శాంతంగా ఉంచి ఈశ్వర శరణు వేడుకోవాలి మరియు కుటుంబ రక్షణ కోసం ప్రార్థన చెయ్యాలి. దీనికి విరుద్ధంగా ఒక పిల్లి మీ ఇంట్లోకి వచ్చి పిల్లలను జన్మిస్తే అది సౌభాగ్యం యొక్క అత్యున్నత సంకేతం. దీనికంటే శుభం మరొకటుండదు. దీనర్థం మీ ఇంటి శక్తి అంత సానుకూలమైనది మరియు పవిత్రమైనది. ఆ జీవి తన పిల్లలకు జన్మనివ్వడానికి అత్యంత సురక్షితమైన స్థలంగా మీ ఇంటినే ఎన్నుకుంది. ఇది మీ ఇంట్లో త్వరలో పెద్ద శుభవార్త వస్తుందని సూచిస్తుంది. ఇది ధనధాన్య వృద్ధి, సంతాన ప్రాప్తి లేదా ఆగిపోయిన పెద్ద పని పూర్తవడం యొక్క స్పష్టమైన సంకేతం. ఏ ఇంట్లో పిల్లి పిల్లలను జన్మిస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసముందని భావిస్తారు మరియు సుఖ సమృద్ధి స్వయంగా ఆకర్షితమవుతుంది. ఇలాంటి సమయంలో ఆ తల్లి పిల్లి మరియు దాని పిల్లల కోసం ఆహారం మరియు రక్షణ యొక్క సరైన ఏర్పాటు చెయ్యాలి. వాటి సేవ చేయడం వల్ల మీకు అసంఖ్యాక పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు మరికొన్ని లోతైన విషయాలకు వస్తాం. కొన్నిసార్లు పిల్లి యొక్క ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంటుంది. ఉదాహరణకు ఇంట్లోకి వచ్చి ఒక నిర్దిష్ట స్థలంలోనే కూర్చోవడం లేదా ఒక నిర్దిష్ట వ్యక్తి వద్దకే వెళ్లడం. దీన్ని కూడా అర్థం చేసుకోండి. పిల్లి ఇంటి బ్రహ్మస్థానంలో, అంటే ఇంటి మధ్య భాగంలో వచ్చి కూర్చుంటే అది మీ ఇంటి శక్తి సమతుల్యంగా ఉందని సూచిస్తుంది. కానీ అది చీకటిగా ఉండే ఒక మూలలో దాక్కుంటే లేదా మీరు బొందపెట్టే స్థలంలో దాక్కుంటే అది ఆ స్థలంలో ప్రతికూల శక్తి సమీకరణ ఉందని సూచిస్తుంది. ఆ స్థలాన్ని వెంటనే శుభ్రం చెయ్యాలి. అక్కడ గంగాజలం చల్లాలి మరియు ధూపం వెలిగించాలి.
పిల్లి ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్న వ్యక్తి వద్దకు వెళ్లి మళ్లీ మళ్లీ కూర్చుంటే దానికి రెండు అర్థాలుండవచ్చు. ఒకటి, అది ఆ వ్యక్తి యొక్క అనారోగ్యాన్ని, ఆ వ్యక్తి యొక్క ప్రతికూల శక్తిని తనపైకి తీసుకుంటూ సహాయం చేయడానికి ప్రయత్నిస్తోంది. లేదా అది ఒక అశుభ సంకేతం కూడా కావచ్చు, ఆ వ్యక్తి యొక్క కష్టం పెరగబోతుందని. దీన్ని నిర్ణయించడానికి మీరు ఇతర పరిస్థితులను మరియు మీ వివేకాన్ని ఉపయోగించాలి. మరొక నమ్మకం ప్రకారం మీరు నిద్రిస్తున్నప్పుడు పిల్లి వచ్చి మీ తలను నాకితే అది ప్రభుత్వ వ్యవహారాలలో చిక్కుకోనే సంకేతం కావచ్చు. కాళ్లను నాకితే అది భవిష్యత్తులో చిన్నపాటి అనారోగ్యం యొక్క సంకేతం కావచ్చు. మరియు మీ కాళ్లను దాటుకుంటూ వెళ్తే అది ఏదైనా కష్టం రాకనుక్క సంకేతం కావచ్చు. ఇవన్నీ లోక నమ్మకాలు. వీటి ఆధారం అనుభవం మరియు పరిశీలన. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, పిల్లి యొక్క ఇంట్లోకి ఆక అశుభ సంకేతాన్ని ఇస్తుంటే ఏమి చేయాలి? దాన్ని కొట్టడం లేదా హాని కలిగించడం సరైనదా? లేదు, ఎంతమాత్రం కాదు. హిందూ ధర్మంలో ఏ జీవికైనా కష్టం కలిగించడం పాపంగా భావిస్తారు. పిల్లి స్వయంగా దేవి యొక్క స్వరూపం, ఒక సందేశవాహకం. అది మీకు అశుభ సంకేతాన్ని ఇస్తున్నా దానిలో దాని తప్పు లేదు. అది తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తోంది, మిమ్మల్ని హెచ్చరిస్తోంది. దానికి కష్టం కలిగించడం వల్ల మీరు మరింత పాపానికి గురవుతారు మరియు మీ దురదృష్టాన్ని రెట్టింపు చేస్తారు. సరైన మార్గం ఏమిటంటే దాని సంకేతాన్ని అర్థం చేసుకొని దాని నివారణ చెయ్యడం. పిల్లి యొక్క రాక ఏదైనా ప్రతికూల శక్తి లేదా పితృదోషం యొక్క సంకేతం అని మీరు భావిస్తే మొదటగా మీ ఇంట్లో క్రమం తప్పకుండా పూజలు ప్రారంభించండి. ఉదయం సాయంత్రం నెయ్యి దీపం వెలిగించండి. గుగ్గులు లేదా కర్పూరం ధూపం వండి. హనుమాన్ చాలీసా లేదా దుర్గా సప్తశతి పఠనం చెయ్యండి. మీ ఇంటిని శుచిగా ఉంచండి. అమావాస్య రోజున పితృదేవతల కోసం ఆహారం తీసి దాన్ని ఏదైనా జంతువుకు, ముఖ్యంగా కుక్క లేదా కాకికి తినిపించండి. మీరు పిల్లికి కూడా పాలు లేదా ఆహారం ఇవ్వవచ్చు. ఇలా చేయడం వల్ల పితృదోషం శాంతమవుతుంది. ధననష్టం జరుగుతోంది అని మీరు భావిస్తే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ చేసి ఒక చిన్న బాలికకు ఖీరు తినిపించండి. మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. సంక్షిప్తంగా, పిల్లిని దోషిగా భావించడం కంటే దాని ద్వారా వచ్చిన సందేశాన్ని అర్థం చేసుకుని మీ కర్మలను, మీ ఇంటి శక్తిని మరియు మీ ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. పిల్లి ఒక అద్దం. అది మీకు మీ చిత్రాన్ని మాత్రమే చూపిస్తోంది. చిత్రం బాగా లేకపోతే అద్దాన్ని బద్దలు కొట్టడం వల్ల ఏమీ సాధించలేరు. మీరు మిమ్మల్ని మీరు సంస్కరించుకోవాలి. ఈ సృష్టి అంతా ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటుంది. గాలులు మాట్లాడతాయి, నీరు మాట్లాడతాయి, అగ్ని మాట్లాడతాయి మరియు జీవ జంతువులు మనకు అత్యంత సన్నిహిత సందేశవాహకాలు. వాటి భాషను అర్థం చేసుకోవడమే నిజమైన జ్ఞానం.
మీరు ప్రకృతి యొక్క ఈ చిన్న చిన్న సంకేతాలపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించినప్పుడు మీ జీవన దృక్పథం మారిపోతుంది. ప్రతి ఘటనలో ఒక లోతైన అర్థం కనిపించడం ప్రారంభమవుతుంది. మీరు ఒంటరిగా ఉండరు. ఈ సమస్త సృష్టి ప్రతి క్షణం మీకు మార్గదర్శనం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీ గడప యొద్ద ఆ రహస్యమైన పిల్లి మళ్ళీ వచ్చినప్పుడు దాన్ని చూసి భయపడకండి లేదా కోపం తెచ్చుకోకండి. ఒక క్షణం ఆగండి. దాని కళ్లల్లోకి చూడండి. దాని శాంతముగా లేదా అశాంతమైన ప్రవర్తనను అనుభవించండి. అది మీతో ఏదో చెప్తోంది. అది మీకోసం ఒక లోతైన చెప్పని సందేశాన్ని తీసుకువచ్చింది. ఆ సందేశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఆ సందేశం మీ జీవితంలో ఏదో మూసివేసిన తలుపును తెరవడానికి కీలకం కావచ్చు. ఆ సందేశం మీకు రాబోయే ఏదైనా తుఫాను నుండి రక్షించడానికి సంకేతం కావచ్చు, లేదా అది స్వయంగా సౌభాగ్యం రూపంలో మీ గడప యొద్ద నిలబడి ఉండవచ్చు. జీవితం రహస్యాలతో నిండి ఉంది మరియు ఈ రహస్యాలను అర్థం చేసుకున్నవాడే జ్ఞాని అని పిలువబడతాడు. ఈరోజు ఈ సమాచారం మీ మనసులో నడుస్తున్న మన్నో సందేహాలకు సమాధానమిచ్చి ఉంటుంది. మీకు ఒక కొత్త దృక్పథాన్ని ఇచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. జ్ఞానమే నిజమైన శక్తి. అది మనల్ని అజ్ఞాన అంధకారం నుండి తీసుకెళ్లి సత్యజ్యోతి వైపు నడిపిస్తుంది. మీకు మా ఈ ప్రదర్శన నచ్చినట్టయితే, దీని నుండి మీరు ఏదైనా కొత్తది నేర్చుకున్నట్టయితే, దయచేసి ఈ వీడియోకి మీ ప్రేమనివ్వండి. దీన్ని ఇష్టపడండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. దానివల్ల ఈ జ్ఞానం ఇతరులకు కూడా చేరువవుతుంది. మా ఛానల్ viraat mantraలో భాగం కావడానికి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. దానివల్ల భవిష్యత్తులో వచ్చే ఇలాంటి జ్ఞానవర్ధకమైన మరియు రహస్యమైన సమాచారం మీకు మొదటగా చేరుతుంది. మీ సమయానికి చాలా చాలా ధన్యవాదాలు. ఈశ్వరుడు మీపై తన కృపను కొనసాగించాలని కోరుకుంటున్నాను.